ముఖ్య అతిథుల అమృత హస్తాలతో జాతీయ జెండా ఆవిష్కరణ గౌరవ శాసనసభ్యులు శ్రీ గ్రంధి శ్రీనివాస్ గారు, అలాగే యొక్క ముకృత హస్తాలతో క్రీడా ఫ్లాగ్ ని హాయిస్ట్ చేయడం. Flag salute.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ आशीष मागे गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य।
సెపరేట్ గా కోర్టులో యాజ్ పర్ రూల్ ప్రకారం, యాజ్ పర్ మెజర్మెంట్ ప్రకారం అందరూ రావడం జరిగింది. ఊర్లో మెన్ టీంలో అలాగే ఫాలోడ్ బై ఆచంట నియోజకవర్గం ఉమెన్ ప్లేయర్స్. మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రెస్టీజియస్ గా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఈ రోజు డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ నిర్వహిస్తూ మీ అందరికీ కూడా ఎంతో కొంత శారీరక ఆనంద, మానసిక నియోజకవర్గం ప్లేయర్స్ కూడా men team followed by Bhimavaram constituency women team.
ఈ యొక్క క్రీడల ప్రారంభోత్సవ చిహ్నంగా ముఖ్య అతిథుల యొక్క అమృత హస్తాలతో మరి క్లాప్స్ ఫర్ ధన్యవాదాలు. ఇప్పుడు నేటి సార్ డిఎల్ఏ గారు మీతో.
I declare Aadudam Andhra West Godavari Tournament 2023-24 is open.
ముఖ్యంగా మన ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి భారతీయుడు కూడా ఆలోచన ఏంటంటే, మనకి జరుగుతుంది ఒలింపిక్స్ జరుగుతూ ఉంటాయి, ఆసియా కప్కి సంబంధించి టోర్నమెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఈ జరుగుతున్నప్పుడు మన దేశ ప్రాతినిధ్యం ఎంత ఉంది, దాంట్లో మనం సాధిస్తున్న విజయాలు ఏ మేరకు ఉన్నాయని చూసినప్పుడు చాలా నిరాశాజనకమైన ఫలితాలే కనిపిస్తున్నాయి మనకి. మన భారతదేశం ఎందుకు అగ్రగామిగా ఉండదు? అమెరికా లేదంటే చిన్న చిన్న చైనా, జపాన్ ఇటువంటి చిన్న చిన్న దేశాలు కూడా స్వర్ణ పతకాలు సాధించడంలో కానీ, రజత పతకాలు, కాంస్య పతకాలు సాధించడంలో కానీ వందల మీద ఉంటే కనుక మన దేశానికి సంబంధించి సింగిల్ డిజిట్స్, 2 డిజిట్స్లో ఉంటున్నాయి. ఇది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు క్రీడల్లో ప్రపంచంలో మన యొక్క స్థానాన్ని సుస్థిరం చేయడానికి మన రాష్ట్రం నుంచి కాంట్రిబ్యూషన్ అనేది ఉండాలి. ఎందుకంటే విద్యకు సంబంధించి పిల్లలకి మంచి చదువు అందించి వాళ్ళందరినీ కూడా ఉన్నతమైన శిఖరాలకి తీసుకెళ్ళాలి, ప్రపంచవ్యాప్తంగా మన యొక్క ప్రాతినిధ్యం ఉండాలి అని చెప్పి ఏ రకంగా ఆలోచన చేస్తున్నారో క్రీడలకు సంబంధించి కూడా అటువంటి ఆలోచన చేసి క్రీడలను ప్రోత్సహించే విధంగా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్కి సంబంధించి మనం డిస్ట్రిక్ట్ లెవెల్ మీట్ ఈరోజు చేసుకుంటున్నాం. మనం 26th December నుంచి ఇప్పటి వరకు స్టార్ట్ చేసి ఇప్పుడు మా ముందు ఎవరైతే ఉన్నారో మీరు డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు నాకౌట్ అంటే విలేజ్ సెక్రటేరియట్లో గెలిచి మండల్కి వచ్చారు, మండల్లో గెలిచి కాన్స్టిట్యుయెన్సీ, కాన్స్టిట్యుయెన్సీలో గెలిచిన వాళ్ళే ఇక్కడ ఉన్నారు. సో మీ అందరికీ కూడా మీ జర్నీ ఇంతవరకు వచ్చినందుకు అందరికీ congratulations, all the best for next. So ఇక్కడ కూడా మీ అందరూ బాగా ఆడి మన జిల్లాకి క్రీడల్లో మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాం. ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం గురించి మనం చెప్పాలంటే ఇదేదో కొన్ని రోజులు మనం క్రీడల్ని ఏర్పాటు చేసుకునే కార్యక్రమం కాదు. అందరిలో కూడా క్రీడా స్ఫూర్తి నింపాలి అని, క్రీడోత్సాహం నింపాలని, అలానే క్రీడల పట్ల ఆసక్తి నింపాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేశారు. ఈ రోజుల్లో మనం చూస్తే ఎవరైనా బాగా ఆడితే మనం క్లాప్స్ కొట్టడం కూడా మర్చిపోతున్నాం. ఎండ్లో 10 నిమిషాలు నిలబడాలంటే మనకి చాలా కష్టంగా ఉంది. సో ఓపెన్గా ఉన్న అట్మాస్ఫియర్ని ఆస్వాదించి చాలా రోజులు అయిపోయాయి. సో ఇవన్నిటినీ ఓవర్కమ్ చేసుకొని ఆడగలిగే వాళ్ళందరూ ఆడాలి, ఆడలేని వాళ్ళు ఆడే వారికి ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం.